79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఈ స్వాతంత్ర దినోత్సవం అనేది ఎంతోమంది ప్రాణత్యాగాలు చేస్తే మనకి ఆనందకరమైన ఈ పండుగని ఇప్పుడు మనం జరుపుకుంటున్నాము. ఎంత కష్టపడింటే ఈ స్వాతంత్రాన్ని పెద్దలు మనకి అప్పచెప్పింటారో మనం ఆ విధంగా ఆలోచిస్తే ప్రస్తుతానికి మన భారతదేశంలో యువత మత్తుకు బానిసైపోయి వారి జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. మరి భావితరాల కోసము ఇప్పటి మనం ఉన్నటువంటి యువత ఎవరైతే మనమంతా ఉన్నామో రాబోయే తరాలకు మనం ఇచ్చే సందేశం ఏముండాలంటే, ఇప్పుడు ప్రస్తుత యువత మత్తుకి బానిస కాకుండా భవిష్యత్తులో భారతదేశాన్ని కాపాడుకోవడానికి భావితరాలకు మంచి మార్గాల్ని చూపిస్తూ, సన్మార్గాల్ని చూపిస్తూ ప్రజల్లో ముందుకు పోవాలని మరి ఈ సందర్భంగా తెలుపుతున్నాము. మరి మా కర్నూలు జిల్లా ఎమ్మిగనూరుకి సంబంధించినటువంటి ఏమైతే ఏపీడబ్ల్యూజేఎఫ్ యూనియన్ తరఫున మా జర్నలిస్టులు ప్రతి ఏటా ఈ విధంగా జాతీయ జెండా స్టిక్కరింగ్ కార్యక్రమం చేస్తాము. అందులో భాగంగా యువత, విద్యార్థులు, మరి నాతోటి జర్నలిస్టులు అందరూ కలిసి ఈ విధంగా స్టిక్కరింగ్ కార్యక్రమం చేయడము ఎంతో ఆనందకరమైన విషయంగా తెలుపుతూ, మరి జాతీయ ఈ పండుగను ప్రతి ఒక్కరూ ఆనందంగా జరుపుకోవాలని, కుల మతాలకు అతీతంగా కలిసిమెలిసి ప్రతి ఒక్కరు మెలగాలని చెప్పి ఈ సందర్భంగా తెలుపుతూ ప్రతి ఒక్కరికి ఆగస్ట్ 15 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటారు. Thank you.